పెద్దపల్లి జిల్లా ఓదేల మండలం పోత్కపల్లి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల స్మారకార్థం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించగా ముఖ్య అతిథిగా సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి హాజరై ర్యాలీని ప్రారంభించారు. అమరవీరుల సంస్మరణార్థం 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు ఎప్పటికీ మరవలేనివని, వారి సేవలను గుర్తు చేసుకుంటూ ప్రతి పోలీస్ సిబ్బంది ప్రజారక్షణలో అంకిత భావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో SI Deekonda Ramesh, ASI Kishan, police సిబ్బంది, ప్రజా నాయకులు, గ్రామ ప్రజలు, మారుతి ఆటో యూనియన్ డ్రైవర్లు, యూత్ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అమరవీరులకు సంఘీభావము, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలనే ఉద్దేశంతో ఈరోజు పొత్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. 1959 అక్టోబర్ 21 నాడు 21 మంది సిఆర్పిఎఫ్ సైనికులు చైనా వాళ్ళు దురాక్రమణకు అడ్డంగా నిలబడి పోరాటం చేసి అమరులైన కారణంగా 1960 21 నుంచి ప్రతి సంవత్సరం పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటూ ఉంటాము. ప్రతి సంవత్సరము చాలామంది కూడా దేశం కొరకు, ప్రజల కొరకు ప్రాణాలు అర్పించడం జరిగింది. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ప్లస్ వాళ్ళని స్మరించుకోవడానికి ఈ వారోత్సవాలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కొత్తపల్లి లిమిట్స్లో క్యాంటీన్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పోలీస్ త్యాగాలను గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాను.